రైస్లోకైనా దోశల్లోకైనా చాలా బాగుంటుందండి ఈ మెంతికూర పచ్చడి. ఎలా చేయాలో చూద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను గుండు మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు వేసి లైట్గా కలర్ మారే వరకు వేపుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేగిన తర్వాత ఒక పది పచ్చిమిర్చి అండి మీడియం సైజువి, ఒక కట్ట మెంతికూరకి ఒక గుప్పెడు వచ్చిందండి. బాగా కడిగిన తర్వాత ఇంకా కట్ట ప్రకారం అయితే ఒక కట్ట, ఒక కడిగిన తర్వాత ఒక గుప్పెడు వచ్చింది. దీన్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చేసి దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇంకా ఆయిల్ అయిన అవసరం లేదు. రెండు టమాటాలు సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని ఉప్పు వేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టామనుకోండి, కొంచెం చింతపండు అంటే ఒక ఉసిరికాయ సైజ్ అంత వేసా ఊరికే మగ్గిపోద్ది అనమాట. ఇంకా దీన్ని కూడా చల్లార్చి పెట్టుకొని ఫస్ట్ ఇంక మనం ఈ వేపుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఎందుకంటే టమాటాలలో వేసాం కదా ఉప్పు, అందుకని చూసి వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇంకా తర్వాత ఈ టమాటాలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవటమేనండి. రోట్లో నూరుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈ విధంగా చేసుకొని ఇంక ఇట్లనే తాలింపు లేకపోయినా బాగుంటుందండి. కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు. నేను కొద్దిగా నూనె వేసి తాలింపు పెట్టా. అసలు వేడి వేడి అన్నంలో తింటుంటే చాలా బాగుంటుందండి. ఇంకా కూరలను కూడా వదిలేసి దీంతోటే తింటాం, అంత బాగుంటుంది టేస్ట్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు. దోశల్లోకి కూడా బాగుంటుందండి. ఇలా చేసిన పచ్చడి టూ డేస్ ఫ్రెష్గా ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. Thank you for watching అండి.